ఏకాదశి వ్రత కథలు. రుక్మాంగదుడి కథ. పూర్వం రుక్మాంగదుడు అనే రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటి పాపల వలె చూసుకుంటుండేవాడు. ప్రజలు కూడా ధర్మవర్తనులై జీవిస్తుండేవారు. ఫలితంగా పాపులు బాగా తగ్గడం వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఓ పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం రంభ మోహిని వేషధారిణి అయి రుక్మాంగదుడిని వ్రతభ్రష్టుణ్ణి చేయాలి. ఒకరోజు రుక్మాంగదుడు వేటకు వెళ్తుండగా మార్గమధ్యంలో తారసపడిన మోహిని రూపంలోనున్న రంభను చూసిన రుక్మాంగదుడు మోహావేశ పరవశుడై తనను వివాహమాడమని బ్రతిమిలాడాడు. అందుకు ఆమె ఎల్లవేళలా తన వశవర్తి అయి ఉంటేనే పెండ్లాడతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుక్మాంగదుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. రుక్మాంగదుని వ్రతభ్రష్టుని చేయడమే ఆమె లక్ష్యం కనుక ఓ ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమని చెప్పింది. అందుకు రుక్మాంగదుడు వ్యతిరేకించాడు. అయితే దానికి ప్రతిగా అతని కుమారుణ్ణి సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుక్మాంగదుడు కన్న కొడుకును చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణుమూర్తి ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుక్మాంగదునికి మోక్షాన్ని ప్రసాదించాడు. తిథులన్నిటిలో పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి. ఏకాదశి అంటే తిథుల్లో 11వది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున 2 ఏకాదశులు వస్తుంటాయి. ఆ విధంగా సంవత్సరంలో 24 ఏకాదశులు, చంద్రమానం ప్రకారం 3 సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు 26 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి ఓ పర్వదినమనే చెప్పొచ్చు. ఈ ఏకాదశి రోజు వ్రతం చేసి పరమాత్మునిపై మనసు నిలిపి నియమాలను పాటించిన వారికి ఇహపరాలు రెండూ కరతాళ మలకం. లోకా సమస్త సుఖినో భవంతు.